జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమావాస్య కదండి. ఈ అమావాస్య రోజున కనుక మీరు ఈ చక్కటి మాటను, మనకి స్విచ్ వర్డ్స్ ఉన్నాయి, మ్యాజికల్ నెంబర్స్ ఉన్నాయి, అలాగే మంత్రాలు ఉన్నాయండి. మనం మంత్రాలు ఎలా చదువుతామో మనకి ఇంగ్లీష్ వాళ్ళకు కూడా అలాగా స్విచ్ వర్డ్స్, మ్యాజికల్ నెంబర్స్ ఉన్నాయండి. మనం కూడా చాలా వీడియోస్లో మంచి మంచి స్విచ్ వర్డ్స్, మ్యాజికల్ నెంబర్స్ గురించి చెప్పి ఉన్నాము. అవి చదవటం వల్ల చాలామంది జీవితాల్లో గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి కలిగినాయని కూడా మనకి తెలిసిన విషయమేనండి. అయితే ఈ అమావాస్య రోజున కూడా మనము అందులో మంగళవారం వచ్చింది కనుక మనము మనకిష్టదైవమైన వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ అమ్మవారి పూజ చేసుకుంటూ మనము ఈ యొక్క స్విచ్ వర్డ్ని, ఈ మ్యాజికల్ నెంబర్ని కలిపి మనము చదవటం వల్ల మనకి గొప్ప మిరాకిల్స్ అనేవి మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయండి. అలాగే ధనము అనేది మనకి ఆకర్షించబడుతుంది. మీరు గనక ఏదైనా పెట్టుబడి విషయంలో కానీ లేదా డబ్బుల గురించి కానీ ఏదైనా కొంటము, ఏదైనా చేద్దామని డబ్బులు ప్రయత్నం చేస్తూ ఉంటే తప్పకుండా మీ చేతికి కావాల్సినంత ధనము మీరు తప్పకుండా అందుకోగలుగుతారండి. అది ఏ రూపేణా అయినా అవ్వచ్చు, లోన్ అవ్వచ్చు, అప్పు అవ్వచ్చు, లేకపోతే మీకు రావాల్సిన ధనం అవ్వచ్చు. ఏదో ఒక రూపంలో మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మీ చేతికి డబ్బు అనేది వచ్చి చేరుతుంది. అలాగే మన జీవితంలో కని విని ఎరుగని గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి ఒక 3 గంటల్లోనే మీకు చవి చూస్తారండి. అంతటి powerful switch word and magical number అండి. చాలామంది రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు పాపం డబ్బు కోసము. కానీ వాళ్ళకి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి చేతికి అందకుండానే పోతూ ఉంటాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనము ఈ మ్యాజికల్ నెంబర్ని అలాగే ఈ స్విచ్ బోర్డ్ని కనుక చదవటం వలన తప్పకుండా మనము ఎంతైతే అమౌంట్ అనుకుంటున్నామో ఆ అమౌంట్ అనేది చాలా సులభంగా మన చేతికి అంది తీరుతుందండి. అలాగే మీరు ఏ పని చేద్దామనుకున్నా సరే ఈ రోజున ఈ యొక్క స్విచ్ వర్డ్ని, మన యొక్క మ్యాజికల్ నెంబర్ని ఎంతో నమ్మకంతో వారాహి అమ్మవారి ముందు మనకి సంకల్పాన్ని చెప్పుకొని ఈ యొక్క మన యొక్క ఈ యొక్క స్విచ్ వర్డ్ని, నెంబర్ని గనక మీరు వీలైనన్ని సార్లు మినిమము 27 సార్లు నుంచి 108 సార్లు మీరు చదవండి. 3 గంటల్లోనే చాలా చక్కటి ఫలితాలు, అద్భుతాలు అనేవి మీకు సూచనలు అనేవి తప్పకుండా కలుగుతాయండి. ఏదైనా సరే మనం నమ్మకంతో ప్రయత్నిస్తేనే పని అనేది జరుగుతుంది. నమ్మకం లేని వాళ్ళు అసలు ఈ జోలికే రావద్దండి. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి, తప్పకుండా మంచి మంచి అతిశయాలు మీ జీవితాల్లో జరుగుతాయి. ఆ యొక్క స్విచ్ వర్డ్ ఏంటి అంటే బొనాంజా. మీరు రాసినా చదివినా కూడా చక్కటి ఫలితాలు వస్తాయండి. Bonanza and magical number is 5151849131989.
బొనాంజా 51849131989. ఈ నంబర్ని, ఈ స్విచ్ బోర్డ్ని కనుక మీరు రాసినా చదివినా మీకు తప్పకుండా గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి జరుగుతాయండి. అందులో ఈ అమావాస్య రోజున కనుక మీరు చదవటం వలన మీ తీరని కోరికలు ఏమన్నా సరే అవన్నీ కూడా తప్పకుండా తీరుస్తుంది అనడంలో అతిశయోక్తి లేదండి. కేవలం నమ్మకంతో ప్రయత్నించండి. మీ యొక్క ప్రయత్నము అనేది తప్పకుండా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ స్విచ్ వర్డ్స్ కూడా మనం మంత్రాల్లాగే ఇంగ్లీష్ వాళ్ళకి ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చాలా చక్కగా పనిచేస్తూ ఉంటాయండి. చాలామంది కూడా ఈ స్విచ్ వర్డ్స్ చదవటం వలన వాళ్ళు వెళ్ళే పనుల్లో సక్సెస్ అనేది చాలామంది సాధిస్తూ ఉంటారు. కాబట్టి మనం కూడా ఒకసారి ప్రయత్నించి చూద్దాము. ప్రయత్నించడంలో తప్పు లేదండి. మనం ఒక రూపాయి ఖర్చు పెట్టడం లేదు కాబట్టి మనము ఇది ఖాళీగా కూర్చునే బదులు దీన్ని మనం చదవటం వలన మనకి ఎంతో కొంత మంచి అనేది విశ్వం నుంచి జరుగుతుంది అనడంలో సందేహం అయితే లేదండి. నమ్మకంతో ప్రయత్నించండి. సర్వే జన సుఖినో భవంతు. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.